పేద మధ్యతరగతి ప్రజల కోసం అందుబాటు ధరల్లో ఇంటి స్థలాన్ని అందిస్తున్న కస్టమర్లకు సేవలు అందిస్తున్నామని RP Green Infra Projects founder chairperson Parvathi Mukkamula అన్నారు. ఆర్పీ గ్రీన్ ఇన్ఫ్రా ప్రధాన కార్యాలయంలో నూతన లక్కీ డ్రా స్కీం కు సంబంధించి బ్రోచర్, రిసిప్ట్ బుక్ లను పార్వతి ఆవిష్కరించారు. Hyderabad నుండి నాగార్జున సాగర్ హైవేలో నూతనంగా వెంచర్ వేసి కస్టమర్ల అభిమానం చూరగొనడం జరిగిందన్నారు. అందులో భాగంగా తమ కస్టమర్లకు దీపావళి సందర్భంగా ప్రత్యేక లక్కీ డ్రా నిర్వహిస్తున్నామని, ఇందులో భాగంగా 10,000 రూపాయలు కడితే ఇబ్రహీంపట్నం కన్నెగూడలో 16 లక్షల విలువైన ఓపెన్ ప్లాట్లు ఇవ్వడం జరుగుతుందని అన్నారు.
రాజేంద్ర గారు, ప్లీజ్ కమ్. ఈరోజు మన రాజేంద్ర గారు మా మిత్రుడు, చాలా హార్డ్ వర్క్ చేస్తాడు. బిజినెస్ చేసుకుంటూ, ఏపీఎం ఛానల్లో రిపోర్ట్గా అడ్వైజర్ చేసుకుంటూ, అలాగే మన కంపెనీ లీగల్ అడ్వైజర్ చేసుకుంటూ, అలాగే బిజినెస్ ఫుల్ టైం.
వెనక లైట్ బంద్ చేయండి. వెనకాల రూమ్లో. అటు చూసి ఇవ్వండి.
ముందుగా కస్టమర్లకి, శ్రేయోభిలాషులకి, మార్కెటింగ్ మిత్రులకి, నా కస్టమర్లకి వినాయక చవితి శుభాకాంక్షలు అండి. నెక్స్ట్ వినాయకుని నిమజ్జనం సందర్భంగా ఆర్పి గ్రీన్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్ ఒక కొత్త కాన్సెప్ట్ కూడా తీసుకొచ్చిందండి. నెక్స్ట్ మన ప్రాజెక్ట్లో వచ్చేసి ఇబ్రాహీంపట్నం లోకల్ అంటే సిటీకి 27 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంది. మిడిల్ క్లాస్ వాళ్ళకు కూడా అందుబాటు ధరలో ఇచ్చే ఇది చేస్తున్నాం. ఆల్రెడీ సగం ఫ్లాట్స్ అయిపోయినాయి. అయినా కూడా ఇంకా I mean middle class వాళ్ళకి అందుబాటులో రావాలని ఒక చిన్న కాన్సెప్ట్ తీసుకొచ్చామండి. అది రెసిడెన్షియల్ జోన్లోనే ఒక ఫ్లాట్ ఇస్తున్నాము. దానికి అదృష్టాన్ని పరీక్షించుకుంటేందుకు లక్కీ డ్రా లాగా 11,000 కడితే దివాళీ ఆఫర్ కింద లక్కీ డ్రా తీస్తామండి.
లక్కీ డ్రా తీసిన తర్వాత ఎవరికైతే లక్కీ డ్రాలో ఫ్లాట్ వచ్చిద్దో వాళ్ళకి 16 లక్షలు వర్తబుల్ రెసిడెన్షియల్ జోన్లో ఫ్లాట్ ఇస్తామండి. కాకపోతే రిజిస్ట్రేషన్ అమౌంట్ వాళ్ళే పెట్టుకోవాలి. ఫ్లాట్ ఇచ్చేస్తున్నాము. రిమైనింగ్ ఒకవేళ ఆ కాన్సెప్ట్లో లక్కీ డ్రాలో మీకు కనుక ఫ్లాట్ రాకపోతే 5,000 వర్తబుల్ హోమ్ మేకర్స్ ఇస్తున్నామండి. ఇది కొత్త కాన్సెప్టు, ప్రతి ఒక్కరు వినియోగించుకోగలరని నా ఒక మనవి. సద్వినియోగం చేసుకోవాలి ప్రతి ఒక్కరు. చాలా మంచి కాన్సెప్ట్ అనుకుంటున్నా. ధన్యవాదాలు. ముందుగా కస్టమర్లకి, శ్రేయోభిలాషులకి, మార్కెటింగ్ మిత్రులకి, నా కస్టమర్లకి వినాయక చవితి శుభాకాంక్షలు అండి. నెక్స్ట్ వినాయకుని నిమజ్జనం సందర్భంగా ఆర్పి గ్రీన్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్ ఒక కొత్త కాన్సెప్ట్ కూడా తీసుకొచ్చిందండి. నెక్స్ట్ మన ప్రాజెక్ట్లో వచ్చేసి ఇబ్రాహీంపట్నం లోకల్ అంటే సిటీకి 27 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంది. మిడిల్ క్లాస్ వాళ్ళకు కూడా అందుబాటు ధరలో ఇచ్చే ఇది చేస్తున్నాం. ఆల్రెడీ సగం ఫ్లాట్స్ అయిపోయినాయి. అయినా కూడా ఇంకా I mean middle class వాళ్ళకి అందుబాటులో రావాలని ఒక చిన్న కాన్సెప్ట్ తీసుకొచ్చామండి. అది రెసిడెన్షియల్ జోన్లోనే ఒక ఫ్లాట్ ఇస్తున్నాము. దానికి అదృష్టాన్ని పరీక్షించుకుంటేందుకు లక్కీ డ్రా లాగా 11,000 కడితే దివాళీ ఆఫర్ కింద లక్కీ డ్రా తీస్తామండి. లక్కీ డ్రా తీసిన తర్వాత ఎవరికైతే లక్కీ డ్రాలో ఫ్లాట్ వచ్చిద్దో వాళ్ళకి 16 లక్షలు వర్తబుల్ రెసిడెన్షియల్ జోన్లో ఫ్లాట్ ఇస్తామండి. కాకపోతే రిజిస్ట్రేషన్ అమౌంట్ వాళ్ళే పెట్టుకోవాలి. ఫ్లాట్ ఇచ్చేస్తున్నాము. రిమైనింగ్ ఒకవేళ ఆ కాన్సెప్ట్లో లక్కీ డ్రాలో మీకు కనుక ఫ్లాట్ రాకపోతే 5,000 వర్తబుల్ హోమ్ మేకర్స్ ఇస్తున్నామండి. ఇది కొత్త కాన్సెప్టు, ప్రతి ఒక్కరు వినియోగించుకోగలరని నా ఒక మనవి. సద్వినియోగం చేసుకోవాలి ప్రతి ఒక్కరు. చాలా మంచి కాన్సెప్ట్ అనుకుంటున్నా. ధన్యవాదాలు.
నమస్కారం అండి. ఈ మా ఆర్పి గ్రీన్ ఇన్ఫ్రా డెవలపర్స్ నుంచి ఒక కొత్త స్కీమ్తో బయట మేము దీపావళి కానుకగా ఇవ్వడం జరుగుతుంది. ఆ స్కీమ్లో 10,999 రూపాయలు ఎవరైతే కడతారో వాళ్ళకు ఒక ప్లాట్, 16 లక్షల విలువ చేసే ప్లాట్ను మేము ఇవ్వడం జరుగుతుంది. కర్ణగూడలో హెచ్ఎండిఏ లేఅవుట్ పరిధిలో ఉంటుందండి. దానికోసం మేము ఈ దీపావళికి కొత్తగా ఒక డ్రా తీస్తున్నాము. ఎవరైతే ఈ స్కీమ్లో చేరుతారో వాళ్ళందరికీ కూడా గిఫ్ట్ ఉంటాయి. ఒకరికి మాత్రమే ప్లాట్ రావడం జరుగుతుంది. దీని ఆర్పి యొక్క మేము ఆర్పిని విస్తరించుకోవడం, ఆర్పి విస్తరించుకోవడం కోసం చేస్తున్నటువంటి మా యొక్క కృషి.